ధర్మస్థల వ్యవహారంలో మాస్క్ మ్యాన్ ఇతడే. ఎవరి చిన్నయ్య? ధర్మస్థలలో వరుస హత్యలు, ధర్మస్థలలో దారుణాలు. ఇటీవల కాలంలో ఇలాంటి వార్తలు ఎక్కువగా వచ్చాయి. ఈ పుణ్యక్షేత్రం పరిసరాల్లో తానే స్వయంగా శవాలు పూడ్చేశానని ఓ వ్యక్తి చెప్పడం సంచలనంగా మారింది. పోలీసులే కాదు, ప్రజలు కూడా అతడు చెప్పే మాటలు నిజమని నమ్మారు. ఇలా దక్షిణ కన్నడ జిల్లాలో కొద్ది రోజులుగా అలజడి కొనసాగుతోంది. అయితే ధర్మస్థల వ్యవహారం సీరియస్గా కనిపించడంతో ప్రభుత్వం ప్రత్యేక దర్యాప్తు బృందం సిట్టును ఏర్పాటు చేసింది. ఈ టీం శవాలను పూడ్చిపెట్టానని సదరు వ్యక్తి చెప్పిన పదిహేడు చోట్ల తవ్వించారు. అయితే ఎక్కడా మృతదేహాలు లభించలేదు. దీంతో అనుమానం వచ్చిన పోలీసులు వెంటనే అదుపులోకి తీసుకుని విచారించగా అసలు నిజం బయటపడింది. పోలీసులనే కాదు, యావత్తు దేశాన్ని తప్పుదోవ పట్టించిన ఈ మాస్క్ మ్యాన్ ఫోటో బయటకొచ్చింది. ధర్మస్థల కేసులో హత్యలకు తాను ప్రత్యక్ష సాక్షినని చెప్పడంతో మాస్క్ మ్యాన్ను పోలీసులు నమ్మారు. అందుకే అతడిని అదుపులోకి తీసుకోకుండా స్వేచ్ఛగా వదిలేశారు. వివరాలను కూడా వెల్లడించకుండా రహస్యంగా ఉంచారు. కానీ అతడు తప్పుడు సమాచారం ఇచ్చాడని తేలడంతో ఈ మాస్క్ మ్యాన్ని అరెస్టు చేశారు. అతని పేరు సిఎన్ చిన్నయ్య అలియాస్ చెన్న అని పూర్తి వివరాలు బయటపడ్డాయి. ఇప్పుడు చిన్నయ్య ఫోటో ఏషియా నెట్కు దొరికింది. ఈ ఫోటోలో కనిపిస్తున్న వ్యక్తే మాస్క్ మ్యాన్ చిన్నయ్య. ఈ ఫోటోను చిన్నయ్య స్వయంగా ధర్మస్థలంలో తీయించుకున్నాడు. జూన్ నెల నుండి సిట్టు ముందు మాస్క్ పెట్టుకుని తిరుగుతున్న వ్యక్తి ఇతడే. పద్నాలుగు సంవత్సరాల క్రితం ధర్మస్థలంలో పారిశుధ్య కార్మికుడిగా పనిచేస్తున్నప్పుడు తీయించుకున్న ఫోటో ఇది. సిట్టు అధికారులు మండ్యకి చెందిన చిన్నయ్యని అరెస్టు చేసి వివరాలు బయటపెట్టినా అతని ముఖానికున్న మాస్క్ని ఇంకా తీయలేదు. అరెస్టు తర్వాత బెళతంగడి ప్రభుత్వ ఆసుపత్రిలో అతడికి వైద్య పరీక్షలు చేయించారు. ఈ సమయంలోనూ మాస్క్లోనే కనిపించాడు. అతడిని కోర్టు ముందు హాజరుపరచనున్న సిట్టు అధికారులు విచారణ కోసం అదుపులోకి తీసుకునే అవకాశం ఉంది. ధర్మస్థలంలో వందలాది శవాలు పూడ్చారని, ఇందుకు తానే ప్రత్యక్ష సాక్షినని చెప్పుకున్నాడు ఈ చిన్నయ్య. అయితే అతడు చెప్పినట్లు ఎక్కడా శవాలు పూడ్చిన ఆనవాళ్లు లభించకపోవడంతో మరింత లోతుగా విచారించగా తాను చెప్పిందంతా అబద్ధమని ఒప్పుకున్నాడు ఈ మాస్క్ మ్యాన్. దీంతో అతనిపై అబద్ధపు ఆరోపణలు వంటి వివిధ కేసులు పెట్టి సాక్షి రక్షణ చట్టం కింద ఇచ్చిన భద్రతను రద్దు చేశారు. తర్వాత సిట్టు అధికారులు అరెస్టు చేశారు. అయితే మాస్క్ మ్యాన్ అరెస్టుపై సిట్టు అధికారికంగా సమాచారం ఇవ్వాల్సి ఉంది.